నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలు పెడదాం. జీవితంలో కొందరు ఎందుకు ఆ, అద్భుతమైన విజయాలు సాధిస్తారు, మరికొందరు ఎంత కష్టపడ్డా ఎక్కడో ఆగిపోతారు. ఎందుకలా?
నిజమే, ఇది మనందరం ఎప్పుడో ఒకప్పుడు ఆలోచించే ప్రశ్నే. దీనికి సమాధానాలు వెతుక్కుంటూ ఎన్నో పుస్తకాలు, సిద్ధాంతాలు వచ్చాయి కూడా.
అవును. అయితే కొన్ని ఆలోచనలు మాత్రం అంటే ఎప్పటికీ నిలిచుంటాయి కదా, తరతరాలకు దారి చూపిస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా. అలాంటి వాటిలో ఒకటి Napoleon Hill రాసిన Think and Grow Rich. మీరు వినే ఉంటారు.
ఆ విన్నాను. అది చాలా ఫేమస్ పుస్తకం. అది ఏదో ఊరికే రాసింది కాదంటారు కదా?
అస్సలు కాదు. చూడండి, హిల్ దాదాపు పాతికేళ్లు ఐదు వందల కన్నా ఎక్కువ మంది సక్సెస్ఫుల్ పీపుల్ని, అంటే వాళ్ళ జీవితాలని, వాళ్ళ ఆలోచనలని చాలా లోతుగా స్టడీ చేసి రాశారన్నమాట.
ఐదు వందల మందా? పాతికేళ్లపోటు. అబ్బో!
అవును, ఆ పరిశోధన నుంచొచ్చిన ఒక పవర్ఫుల్ ఐడియా అది. హిల్ ఒక మాటంటారు కదా, మనసు దేన్నైతే ఊహించి నమ్మగలదు దాన్ని సాధించగలదు అని. వినడానికి సింపుల్గా అనిపించినా
దాని వెనక చాలా ఉంది. ఈరోజు మనం అదే చేద్దాం. ఈ పుస్తకంలో చెప్పిన ఆ కీ పాయింట్స్ ఏంటి, విజయం సాధించడానికి అసలు సూత్రాలు ఏవి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా మన జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలి, దీనిపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం థీరీగాదు, మన ఆలోచనా విధానాన్ని మార్చే శక్తి ఉన్న అంశాలపై ఒక మంచి విశ్లేషణ అవుతుంది.
సరే, మరి స్టార్ట్ చేద్దామా? హిల్ చెప్పిన మెయిన్ ఐడియా ఒకటుంది. సంపద డబ్బుతో కాదు, మనసుతో మొదలవుతుంది అని. అంటే ఏంటి దానర్థం?
అంటే డబ్బు, విజయం ఇవన్నీ కూడా మొదట మన ఆలోచనల్లోనే పుడతాయి, మన మైండ్ సెట్లోనే స్టార్ట్ అవుతాయి. బయట ప్రపంచంలో కనిపించే ముందు మన అంతర్గత ప్రపంచంలో అవి రూపుదిద్దుకోవాలి.
మ్మ్.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, హిల్ ఈ మాట ఊరికే చెప్పలేదు. ఆయన Andrew Carnegie, Thomas Edison, Henry Ford ఇలాంటి వాళ్ళని వాళ్ళు ఎలా ఆలోచించారు, వాళ్ళ సక్సెస్ వెనుక ఏముంది అని ఇరవై ఐదేళ్లు రీసెర్చ్ చేశారు.
అప్పుడు ఆయనేం కనుక్కున్నారు? వాళ్ళందరిలో కామన్గా ఏం గమనించారు?
ఆయనకు ఒక క్లియర్ ప్యాటర్న్ కనిపించింది. సక్సెస్ అనేది ఏదో యాక్సిడెంటల్గా రాదు, దానికొక ప్రాసెస్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే, ఫస్ట్ ఒక గోల్ పట్ల విపరీతమైన కోరిక ఉండాలి, స్ట్రాంగ్ డిజైర్.
ఓకే.
తరువాత ఆ గోల్ని మనం ఖచ్చితంగా రీచ్ అవుతాం అనే నమ్మకం, బలంగా నమ్మాలి. ఇక మూడోది, దానికి తగ్గట్టుగా యాక్షన్ తీసుకోవటం, ప్లాన్డ్ యాక్షన్. ఈ మూడూ కలిస్తే తీవ్రమైన కోరిక, గట్టి నమ్మకం, సరైన యాక్షన్, ఇదే సక్సెస్కి ఫార్ములా అని హిల్ చెప్పారు.
అంటే సక్సెస్ అనేది బయట పరిస్థితుల మీద కాదు, మన లోపల, మన ఆలోచనలు, నమ్మకాలు, కోరికలు, వీటిని సరిగ్గా పెట్టుకుంటే మనమే క్రియేట్ చేసుకోవచ్చనమాట.
ఇది వింటుంటేనే చాలా పవర్ఫుల్గా ఉంది.
ఖచ్చితంగా. ఆలోచనలకు ఒక భౌతిక రూపం ఇచ్చే శక్తి ఉందని హిల్ బలంగా నమ్మారు. మన మైండ్ ఒక పొలం లాంటిది. అందులో ఏ విత్తనాలు వేస్తే అవే మొలకెత్తుతాయి. కాబట్టి మనం ఏం ఆలోచిస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. అదే ఫస్ట్ స్టెప్.
బావుంది. ఇప్పుడు హిల్ చెప్పిన ఆ ఆరు ముఖ్యమైన సూత్రాలు, వాటి గురించి ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. ఇవి సక్సెస్కి పిల్లర్స్ లాంటివి అంటారు కదా. మొదటిది కోరిక.
అవును, కోరిక. కాని ఇది ఏదో నాకది కావాలి, ఇది కావాలి అనుకోవడం కాదు.
మరి?
హిల్ దీన్ని బర్నింగ్ డిజైర్ అన్నారు. అంటే మండే కోరిక. ఆ లక్ష్యం తప్ప ఇంకేదీ కనిపించనంత తీవ్రమైన కోరిక. ఆ కోరిక మనల్ని నిద్రపోనివ్వకూడదు. అంత స్ట్రాంగ్గా ఉండాలి.
Okay, burning desire. Hill మాటల్లోనే ధనవంతులు అవ్వాలని ఊరికే కోరుకుంటే సరిపోదు. దాన్ని ఒక గోల్గా పెట్టుకుని అది ఆల్రెడీ సాధించినట్టు ప్రతిరోజూ ఊహించుకోవాలి. ఆ ఫీలింగ్ని మనసులోకి తెచ్చుకోవాలి.
అవును. ఉదాహరణకు పుస్తకంలో చెప్తారు కదా, ఈ ఏడాది నేను పది లక్షలు సంపాదిస్తాను అని క్లియర్గా పేపర్ మీద రాసుకోవడం.
ఆ స్పెసిఫిక్గా.
అవును, స్పెసిఫిక్గా రాసుకుని దాన్ని రోజూ చూడటం, దాన్ని సాధించినట్టు విజువలైజ్ చేయటం, ఆ ఎమోషన్ని ఫీల్ అవ్వటం.
మరి ఎందుకంత ఇంటెన్సిటీ అవసరం? ఆ బర్నింగ్ డిజైర్ వల్ల ఏం లాభం?
ఎందుకంటే మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు అడ్డంకులొస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి, నిరాశపడతాం.
నిజమే.
ఆ టైంలో మనల్ని ముందుకు నడిపించేది ఆ బర్నింగ్ డిజైరే. అది లేకపోతే చిన్న దెబ్బకే వెనక్కొచ్చేస్తాం. అదే ఇంధనమనమాట. లక్ష్యం చేరే వరకు మనల్ని డ్రైవ్ చేస్తుంది.
అర్థమైంది. ఇక రెండో సూత్రం నమ్మకం, ఫెయిత్. ఇది కూడా అంతే ఇంపార్టెంట్ కదా?
చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ కూడా ఇదేదో గుడ్డిగా నమ్మేయడం కాదు.
అంటే?
ఇది మన లోపల్నుంచి రావాలి, ఒక అంతర్గత విశ్వాసం. మనం అనుకున్నదే మనం సాధించగలం అని మనల్ని మనం పూర్తిగా నమ్మాలి, ఎలాంటి డౌట్ లేకుండా. మన శక్తి మీద, మన ప్లాన్ మీద, ఫైనల్గా మన సక్సెస్ మీద కంప్లీట్ కాన్ఫిడెన్స్.
ఈ నమ్మకాన్ని పెంచుకోవడానికి హిల్ కొన్ని టెక్నిక్స్ చెప్పారు కదా, ఎఫర్మేషన్స్ లాంటివి.
అవును, ఎఫర్మేషన్స్ అంటే పాజిటివ్ స్టేట్మెంట్స్ని మనకు మనం పదే పదే చెప్పుకోవడం. నేను సక్సెస్ అవుతున్నాను, డబ్బు నా వైపు సులువుగా వస్తుంది, నా లక్ష్యానికి నేను దగ్గరవుతున్నాను, ఇలాంటివి.
మ్మ్.
ఉపచేతన మనస్కి లాజిక్ తెలియదు. మనం దానికి ఏం చెప్తే, ముఖ్యంగా ఎమోషన్తో కలిపి ఏం చెప్తే అది నిజమని నమ్ముతుంది.
ఓకే.
కాబట్టి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని రిపీట్ చేస్తూ ఉంటే మెల్లగా మనలో ఉన్న నెగటివ్ ఆలోచనలు, సెల్ఫ్ డౌట్స్ పోయి వాటి ప్లేస్లో కాన్ఫిడెన్స్, సక్సెస్ ఫీలింగ్ పెరుగుతాయి. రిపిటేషన్ చాలా కీలకం ఇక్కడ. మన నమ్మకాలే మన రియాలిటీని క్రియేట్ చేస్తాయి అనేది బేసిక్ ఐడియా.
మూడోది ఆటో సజెషన్, స్వయం సూచన.
ఇది నమ్మకానికి చాలా దగ్గరగా ఉన్నట్టుంది. రెండిటికీ తేడా ఏంటి?
మంచి ప్రశ్న. ఒక రకంగా చెప్పాలంటే ఆటోసజెషన్ అనేది నమ్మకాన్ని పెంచుకోవడానికి వాడే టూల్ అన్నమాట, ఒక మెకానిజం.
ఓ ఓకే.
మనం కాన్షియస్గా మనకు మనమే ఇచ్చుకునే సూచనలు, ఆదేశాలు. దీని ద్వారా మన సబ్కాన్షియస్ మైండ్ని మన కంట్రోల్లోకి తెచ్చుకుని మన లక్ష్యాలకు అనుగుణంగా ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. ఇది ఒక యాక్టివ్ ప్రాసెస్.
హిల్ అంటారు కదా, మనం రిపీట్ చేసే మాటలు, ఆలోచనలు, ఇమేజెస్ ఇవన్నీ విత్తనాల్లాంటివి. సబ్కాన్షియస్లో పడతాయి. మంచి విత్తనాలు వేస్తే మంచి పంట, చెడు విత్తనాలు వేస్తే అందుకే మనం ఏం ఆలోచిస్తున్నాం, మనతో మనమేం మాట్లాడుకుంటున్నాం అనే దానిపై చాలా జాగ్రత్తగా ఉండాలి.
చెడు పంటే.
నెగటివ్ థాట్స్ రాగానే వాటిని పట్టుకుని వాటి బదులు పాజిటివ్, కన్స్ట్రక్టివ్ థాట్స్ని పెట్టడం. ఇదే ఆటో సజెషన్లో మెయిన్ పార్ట్.
అంటే మన మైండ్ని మనమే ప్రోగ్రామ్ చేసుకోవటం అన్నమాట. మన కంట్రోల్లోనే ఉంది.
సరిగ్గా చెప్పారు. నమ్మకాన్ని బిల్డ్ చేసే ఇటుకలివే.
నాలుగవ సూత్రం స్పెషలైజ్డ్ నాలెడ్జ్, ప్రత్యేక జ్ఞానం. జనరల్ నాలెడ్జ్ సరిపోదంటారా?
సరిపోదు. హిల్ చెప్పేదేంటంటే ఏదో పైపైన అన్నీ తెలిసుండటం కాదు, ఏదైనా ఒక ఫీల్డ్లో డీప్గా, స్పెషలైజ్డ్గా నాలెడ్జ్, స్కిల్ ఉండాలి.
నిజమే, ఈ రోజుల్లో కాంపిటీషన్లో ఇది చాలా ముఖ్యం. అవును, కేవలం తెలుసుకోవడం కాదు, ఆ నాలెడ్జ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి, దాన్ని ఒక ప్రాక్టికల్ పర్పస్ కోసం ఎలా వాడాలి, దాని ద్వారా ఒక వాల్యూ ఎలా క్రియేట్ చేయాలి, ఇది తెలియాలి. హిల్ మాటల్లో నాలెడ్జ్ పవర్ఫుల్లే, కానీ అది ఆర్గనైజ్డ్గా ఒక క్లియర్ గోల్ వైపు తెలివిగా డైరెక్ట్ చేసినప్పుడే అది రియల్ పవర్ అవుతుంది అని.
అంటే కంటిన్యూస్ లెర్నింగ్, అప్స్కిల్లింగ్, అప్లై చేయడం, ఈ సైకిల్ నడుస్తూనే ఉండాలి.
తప్పకుండా. ఈ స్పెషలైజ్డ్ నాలెడ్జ్ ఉంటేనే అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఎందుకంటే మనం వేరే వాళ్లకంటే భిన్నంగా విలువైనది ఏదో ఆఫర్ చేయగలుగుతాం. ఇక్కడ నాలెడ్జ్ అంటే కేవలం డిగ్రీలు, సర్టిఫికెట్లు మాత్రమే కాదు.
ఓకే.
ఎక్స్పీరియన్స్ ద్వారా, సొంతంగా చదవడం ద్వారా, ట్రైనింగ్ ద్వారా, వేరే వాళ్ల నుంచి నేర్చుకోవడం ద్వారా వచ్చే ప్రాక్టికల్ స్కిల్స్ కూడా దీని కిందకే వస్తాయి. మీ ఫీల్డ్లో మీరు ఎంత ఎక్స్పర్ట్ అయితే మీ డిమాండ్ అంత పెరుగుతుంది. వాల్యూ క్రియేట్ చేసే నాలెడ్జే అసలైన సంపద.
ఇక ఐదోది ఇమాజినేషన్, కల్పనాశక్తి. ఇమాజినేషన్ మీ మైండ్ యొక్క వర్క్షాప్ అన్నారు హిల్. అంటే?
ఆహా, ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. అవును, వర్క్షాప్ లాంటిదే. మన గోల్స్, మన ప్లాన్స్, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇవన్నీ మొదట తయారయ్యేది మన ఇమాజినేషన్ అనే వర్క్షాప్లోనే.
అంటే?
చూడండి, ఏదైనా వస్తువు రియల్గా తయారవ్వకముందు దాని బ్లూప్రింట్ లేదా డిజైన్ ఎక్కడో ఒకచోట మైండ్లోనో పేపర్ మీదో తయారవుతుంది కదా.
అవును.
అలాగే మన సక్సెస్ కూడా అది బయట రియాలిటీ అవ్వకముందే మన ఇమాజినేషన్లో క్లియర్గా కనిపించాలి.
అంటే మనం సక్సెస్ అయితే ఎలా ఉంటుందో ముందే ఊహించుకోవాలి. ఆ డ్రీమ్ జాబ్ చేస్తున్నట్టు, ఆ డ్రీమ్ హౌస్లో ఉన్నట్టు, ఆ కార్ డ్రైవ్ చేస్తున్నట్టు, అంత వివిడ్గానా?
ఎస్, అంత వివిడ్గా, అంత రియల్గా మనసులో చూడగలగాలి. ఈ మెంటల్ క్రియేషన్ అంటే మనసులో సృష్టించుకోవడం ఫిజికల్ క్రియేషన్కి ఫస్ట్ స్టెప్ అని హిల్ నమ్మకం.
అంతేకాదు, కొత్త ఐడియాలు రావాలన్నా, ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ కనుక్కోవాలన్నా, మన లిమిట్స్ దాటి ఆలోచించాలన్నా ఇమాజినేషన్ పవర్ చాలా అవసరం. ఇది ఏదో పగటి కలలు కనడం కాదు, ఇది మన గోల్స్కి దారి చూపించే పవర్ఫుల్ మెంటల్ ప్రాసెస్.
మైండ్లో క్లియర్గా లేనిది బయట సాధించడం కష్టమంటారు.
అంతే.
ఇక ఆఖరిది ఆరో సూత్రం, పర్సిస్టెన్స్, పట్టుదల. బహుశా ఇదే అన్నిటికంటే కీలకమైనదేమో. పుస్తకంలో దీన్నే బిగ్గెస్ట్ సీక్రెట్ అన్నట్టుగా చెప్పారు.
అవునండి, ఇందులో డౌటే లేదు. ఎందుకంటే ఎంత మంచి ఐడియా ఉన్నా, ఎంత స్ట్రాంగ్ డిజైర్, ఎంత గట్టి నమ్మకమున్నా, ఎంత గొప్ప ప్లాన్ వేసినా, మధ్యలో వచ్చే కష్టాలకు, ఫెయిల్యూర్స్కి తట్టుకుని నిలబడలేకపోతే అంతా వేస్ట్.
హ్మ్, అంతే కదా.
పర్సిస్టెన్స్ అంటే ఎన్నిసార్లు కిందబడ్డా మళ్లీ లేవడం, గోల్ రీచ్ అయ్యే వరకు ట్రై చేస్తూనే ఉండటం, వదలకుండా ఉండటం.
ఫెయిల్యూర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయాలి, వాటిని చూసి భయపడకూడదు, ఆగకూడదు. హిల్ ఒక మాట అంటారు, పట్టు వదలకపోతే ఏదో ఒక దారి తప్పక తెరుచుకుంటుంది అని. అంటే యూనివర్స్ మనకి డోర్ ఓపెన్ చేస్తుందని.
కరెక్ట్. ఇది మన సంకల్ప బలానికి అస్సలైన టెస్ట్. మన కోరిక ఎంత తీవ్రంగా ఉంది, మన నమ్మకం ఎంత స్థిరంగా ఉంది అనేది ఇక్కడే తెలుస్తుంది. మన కమిట్మెంట్ని మనం ప్రూవ్ చేసుకోవడం అన్నమాట. ముఖ్యంగా హోప్ లేనప్పుడు, డిస్కరేజ్ అయినప్పుడు, గివప్ చేసేద్దాం అనిపించినప్పుడు, అప్పుడు కూడా పట్టుకుని ఉండటమే పర్సిస్టెన్స్. ఇది కోరికకు రిజల్ట్కి మధ్య బ్రిడ్జ్ లాంటిది. ఇది మొండితనం కాదు, ఓర్పు, సహనం, క్లారిటీ వీటన్నిటి కలయిక.
అద్భుతం. సో ఈ ఆరింటిని ఒకసారి వరుసగా చూస్తే, ఫస్ట్ బర్నింగ్ డిజైర్, తర్వాత దాన్ని సాధించగలమనే ఫేత్, దాన్ని బలపరిచే ఆటో సజెషన్, అవసరమైన స్పెషలైజ్డ్ నాలెడ్జ్, దారి చూపించే ఇమాజినేషన్, చివరిగా అన్నిట్నీ కలిపి నిలిపే పర్సిస్టెన్స్. ఇదొక చైన్ లాంటిది. Think and grow rich. Rich అంటే కేవలం డబ్బేనా, లేక ఇంకేదైనా ఉందా?
చాలా మంచి పాయింట్ అడిగారు. హిల్ ఉద్దేశ్యం కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, ఆయన మెంటల్ రిచ్నెస్ గురించి కూడా మాట్లాడారు.
మానసిక సంపద.
ఎస్, అంటే మన ఆలోచనల్లో, మన కాన్ఫిడెన్స్లో, మన ఎబిలిటీస్లో, లైఫ్ని చూసే దృష్టిలో వచ్చే రిచ్నెస్. ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే వచ్చే ప్రశాంతత, సంతృప్తి, ఒక పర్పస్ఫుల్ లైఫ్, ఇవి కూడా సంపదే. ఇదొక హొలిస్టిక్ అప్రోచ్ అన్నమాట, పర్సనాలిటీ డెవలప్మెంట్కి, ఒక కంప్లీట్ లైఫ్కి.
నిజమే. ఇవన్నీ విన్నాక వీటిని మన లైఫ్లో ఎలా వాడాలి అని అనిపిస్తోంది. నిజానికి పెద్ద పెద్ద మార్పులు కాదు, చిన్న చిన్నగా ఈ రోజు నుంచే మొదలుపెట్టొచ్చు కదా. మన పొటెన్షియల్ని రీచ్ అవ్వడానికి ఇవి మంచి టూల్స్.
తో పనిచేయడానికి మోటివేషన్ ఉంటుంది. ఒకదాన్ని ఒకటి స్ట్రెంగ్థెన్ చేస్తాయి.
ఈ ఆరు సూత్రాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఒక్కసారి ఆలోచిస్తే, మన ప్రస్తుత సిట్యుయేషన్కి లేదా మన పర్సనల్ గోల్స్కి వీటిలో ఏదిప్పుడు బాగా కనెక్ట్ అవుతుంది? లేదా ఒక గోల్ని సాధించడానికి ఫస్ట్ స్టెప్గా ఏ ప్రిన్సిపల్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి? ఇది ఆలోచించాల్సిన విషయం.
చివరగా ఒక ఆలోచన. ఈ ప్రిన్సిపల్స్ అన్నీ ఎక్కువగా వ్యక్తిగతంగా పాటించాల్సినవి. అయితే Napoleon Hill ఇంకో ముఖ్యమైన కాన్సెప్ట్ కూడా చెప్పారు. అదే మాస్టర్ మైండ్ గ్రూప్.
ఆ మాస్టర్ మైండ్ గ్రూప్.
అంటే ఒకేలాంటి గోల్స్ ఉన్న ఇద్దరు లేదా ఎక్కువ మంది కలిసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఐడియాస్ షేర్ చేసుకోవడం. ఇలాంటి గ్రూప్లో ఉండటం లేదా క్రియేట్ చేసుకోవడం అనేది ఈ ప్రిన్సిపల్స్ని అప్లై చేసే ప్రాసెస్ని, వచ్చే రిజల్ట్స్ని ఎలా యాంప్లిఫై చేయగలదు? ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. బహుశా దీని గురించి ఇంకోసారి వివరంగా మాట్లాడుకోవచ్చేమో.
ఖచ్చితంగా. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. Napoleon Hill ఆలోచనలు ఎంత ప్రాక్టికల్గా, ఎంత డీప్గా ఉంటాయో ఈరోజు చర్చలో తెలిసింది. ఈ విశ్లేషణ వినేవాళ్లకి వారి లక్ష్యాల వైపు ప్రయాణంలో కొంత స్ఫూర్తిని, ఒక కొత్త మార్గాన్ని అందించిందని ఆశిస్తున్నాము.